హాయ్ అండి అందరికీ. పులగం ఎంతమందికి తెలుసు? పెసరపప్పుతో చేస్తారు కదా, సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి 1.5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను నేను. 1.5 గ్లాస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు, అది కూడా పొట్టు పెసర బ్యాళ్ళే వాడతాను నేనైతే. పొట్టు పెసలే వేసుకోండి ఒకవేళ చేయాలనుకుంటే, చాలా బాగుంటుంది. అదైతే హాఫ్ గ్లాస్ వేసినాను. తర్వాత కడిగి పెట్టుకున్న తర్వాత ఒక 3 గ్లాసెస్ వాటర్ వేస్తే చాలు. నేను అలానే వేసినాను, కాకపోతే 2 ఫస్ట్ వేసి హాఫ్ హాఫ్ వేసినాను. తర్వాత పెసరపప్పుకైతే నేను అంటే ఎక్స్ట్రా వెయ్యను, అవే సరిపోతాయి హాఫ్ అన్ అవర్ నానితే. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత ఇలా చట్నీ చేసుకోవాలి. పల్లి అంటే మేము పచ్చడి అంటాము, పులగం శనక్కాయల పచ్చడి సూపర్ ఉంటుంది. ఇట్లా పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర కొద్దిగా ఆయిల్ వేసి వేయించాలి. తర్వాత చింతపండు, టమోటా ఇట్లా కొద్దిగా ఆయిల్ మగ్గించి పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత ఇంకా నేనైతే నెయ్యి వేసుకున్నాను, కుక్కర్లోనే పెడతాను నేను. కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో జీలకర్ర, మిరియాలు వేసేసి హాఫ్ అన్ అవర్ నానిన బియ్యాన్ని పెసరపప్పుని కుక్కర్లో పెట్టేసి తర్వాత కొద్దిగా అంటే సరిపడేంత సాల్ట్ వేసి ఒక 2 విజిల్స్ అయితే రానిస్తాను. ఈ లోపల విజిల్స్ వచ్చే లోపల నేనైతే పల్లీ చట్నీ దంచుతున్నాను. అది కూడా నేను పొట్టుతోనే వేస్తాను. పప్పులు మీ ఇష్టము ఎట్లయినా వేయండి. తర్వాత స్టెప్ బై స్టెప్ అన్నీ వేసి ఇట్లా దంచుకొనేసి లాస్ట్లో ఆనియన్ అయితే పచ్చివి కలుపుతాను. వావ్, హీరో విజిల్ వచ్చేసింది, సూపర్ ఉంటుంది. నేనైతే సాటర్డే చేస్తాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. Please subscribe my channel. Thank you.